ప్రపంచవ్యాప్తంగా మార్షల్ ఆర్ట్స్కి గ్లామర్ని, ఆదరణను తీసుకొచ్చిన legend Bruce Lee. Hollywood action స్టార్గా ఎప్పటికీ తిరుగులేని చరిత్రను సృష్టించాడు బ్రూస్లీ. హాంకాంగ్ పరిశ్రమలో మార్షల్ ఆర్ట్స్ కళాకారునిగా ఆరంభమైన అతని ప్రస్థానం ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిని సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు వేసవిలో ముప్పై రెండేళ్ల వయసులో అతని ఆకస్మిక మరణం ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అతనికి విషమిచ్చి ప్రత్యర్థులే చంపారనే కథనాలు వెలువడ్డాయి. బ్రూస్లీ మరణించిన దాదాపు యాభై ఏళ్లకు అతని మరణం వెనుక మిస్టరీ వీడింది. జీవప్రదాయిని అని అందరూ భావించే తాగునీరే అతని ఉసురు తీసింది. వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ పరిశోధకులు, వైద్య నిపుణులు వెల్లడించిన యథార్థం ఇది. తొలుత నొప్పి నివారణ మందులు తీసుకోవడం వల్ల బ్రూస్లీ మరణించాడని చాన్నాళ్ల క్రితం వైద్యులు తెలిపారు. మరోసారి సాక్ష్యాలు, ఆధారాలు సమీక్షించి శాస్త్రీయ కారణాన్ని వెల్లడించారు. హైపోనాట్రేమియా అనే అరుదైన సమస్యతో మరణించాడని నిర్ధారించారు. మరణానికి ముందు క్యారెట్, యాపిల్ జ్యూస్ ఎక్కువగా తీసుకున్నాడని, నీరు ఎక్కువగా తాగాడని బ్రూస్లీ భార్య లిండాలీ పేర్కొన్నారు. నేపాలీ హ్యాస్ అనే మత్తు పదార్థాన్ని తీసుకుని నీటిని మోతాదుకు మించి తీసుకున్నాడని వైద్యులు వెల్లడించారు. ఇది రక్తంలోని సోడియం స్థాయిని బాగా తగ్గించి మరణానికి దారితీసింది అంటున్నారు వైద్యులు. నా మిత్రమా, నీటిలా ప్రవహించు, నీటిలా ఉండు అని తన మిత్రులకు ఎప్పుడూ చెబుతూ ఉండే బ్రూస్లీ ఆ నీటికే బలైపోవడం విషాదం.